నమస్తే, నేను సిరి. saif ali khan బాలీవుడ్లో వన్ ఆఫ్ the ఒక పేరు, అంటే ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ పటౌడీ ఫ్యామిలీ అంటే కూడా చాలా పెద్ద ఫ్యామిలీ, రాజుల ఫ్యామిలీ. సో అలాంటి వెనకాల అంత స్ట్రాంగ్ ఉన్న ఒక హీరో ఇంటికి ఒక ఆగంతకుడు వచ్చి ఆయనని నైట్ టైంలో, అంటే 3 o'clock ఆ టైంలో ఆయన మీద దాడికి పాల్పడ్డారంటే అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఆయనకున్న స్టార్డమే కావచ్చు, అంత సెక్యూరిటీ మధ్యలో కూడా ఆయన ఒకరు వచ్చి ఆయన మీదకి దాడికి దిగారంటే అంత చిన్న విషయం కాదు. అది కూడా ఏంటంటే వాళ్ళ పిల్లల రూమ్లో నుంచి వచ్చారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో అసలు ఏం జరిగింది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, saif ali khan అంటే మామూలు వ్యక్తి కాదు, పటౌడీ ఫ్యామిలీస్ అంటే రాజుల ఫ్యామిలీస్, సో
జమీందారులు రాజులు అనుకోవటం అవును.
అలాంటి ఫ్యామిలీలో ఒక వ్యక్తి మీద దాడి అంటే చిన్న వ్యక్తి కూడా కాదు, ఆయన నిజంగానే ఎవరికి తెలియదు అన్నట్టు కూడా కాదు, ఒక స్టార్ హీరో. బాలీవుడ్ని ఒకనొక టైంలో బాగా వెళ్ళినాడు. మొన్న రీసెంట్ టైంలో చూస్తే మనకు తెలుగు ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టారు దేవరాజ్ సినిమాతోని. సో ఇలాంటి ఒక హీరో మీదకి ఒక ఆగంతకుడు వచ్చేసి నైట్ టైం అంటే తెల్లవారుజామున అనుకోవచ్చు, 3 o'clock ఆ టైంలో అనుకోవచ్చు.
2:30 తర్వాత అని చెప్పేసి వస్తున్నారు.
ఈ అసలు అట్లా దాడికి పాల్పడడం అంటే అంత చిన్న విషయం కాదు కదా సార్. ఏంటి సార్ అసలు ఏం జరిగి ఉంటుంది అంటారు?
పొద్దున ఈరోజు మార్నింగ్ లేచిన వాళ్ళందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. saif ali khan కత్తిపోట్లకు గురయ్యారు. 6 చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి.
6
అందులో కూడా బ్యాక్ సైడ్ 2 వెన్నుముక పక్కన 2 బలమైన లోతుగా 2 ఉన్నాయి.
ఒకటి
అలాగే మెడ మీద కూడా ఘాటు పడింది అని చెప్పేసి ఏదైతే ఆ న్యూస్ వచ్చిందో అందరూ కూడా షాక్ గురయ్యారు. నైట్ టైము అర్ధరాత్రి పూట, ఎందుకంటే సెక్యూరిటీ ఉండేటువంటి ఒక పెద్ద ఇల్లు, వాళ్ళు మామూలు చిన్న చిన్న చితక మనుషులు కాదు వాళ్ళు.
ఇల్లు ఇంట్లోనూ
కొన్ని వందల కోట్ల రూపాయలకి వారసులు వాళ్ళు, ఉన్న ఆస్తులు ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళ ఇంట్లో సెక్యూరిటీ కూడా బాగా ఉంటుంది. మరి అలాంటి ఇంట్లోకి, అలాంటి ఒక పెద్ద భవంతి, అది చిన్న ఇల్లు కాదు. సో ఎలా వచ్చారు ఏంటి, వచ్చి saif ali khan మీద కత్తితో దాడి చేసి ఆయన గాయపరచడం అంటే చిన్న విషయం కాదు. అంటే ఆషామాషి ఒక దొంగ, ఎవడో తెలియని దొంగ వచ్చి ఆ పని చేశాడంటే అనటానికి అసలు లేనే లేదు. సో దాని మీద ఇప్పుడు పోలీసులందరూ కూడా దృష్టి పెట్టారు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే ముంబై పోలీసుల అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం, ఎవరైతే ఆగంతకుడు ఇంట్లోకి జొరబడ్డాడో అతనికి ఆ ఇంట్లో ఒక పని మనిషి హెల్ప్ చేశాడు రావటానికి, తెలుసో తెలియకో ఆ టైంలో.
అబ్బా అబ్బా.
మరి ఆ టైంలో ఎందుకు వచ్చాడు అంటే ఆ యాక్సెస్ అనేది అతనికి, ఆ యాక్సెస్ అనేది ఒక ఇంటి పని మనిషి వల్ల లభించింది కాబట్టి ఆ టైంలో రాగలిగాడు. అసలు పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళగలిగేంత చొరవ, వెళ్ళగలిగేంత ఇది ఎవరికి ఉంటుంది? ఆ ఇంట్లో పని వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ దాంట్లోకి వెళ్ళాలంటే. అలాంటిది ఇతను ఆగంతుడు పిల్లల బెడ్రూమ్లోకి కూడా వెళ్ళాడంట.
సో సీసీటీవీ ఫుటేజీ వీటి వల్ల తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం వెళ్ళాడు. ఖచ్చితంగా ఎవరు ఏంటి ఆ ఇంటిపై ఎవరైతే ఆ ఇంట్లో రెగ్యులర్గా ఉండే పని మనిషి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇప్పుడు అతన్ని విచారిస్తున్నారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. అసలు ఎవరా ఆగంతుకుడు, ఎందుకు వచ్చాడు, ఏ పని మీద వచ్చాడు, అతనికి సైఫ్ అలీ ఖాన్కి మధ్య ఎవరు నువ్వు, ఏంటి, ఎందుకు వచ్చావు అనేటువంటి ఒక వాదన కూడా జరిగింది అంటున్నారు. ఈ మధ్యలో అతను కత్తి తీసే ఆయన మీద, ఎందుకంటే saif ali khan కూడా చిన్నగా చాలా ఫిట్నెస్ ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా ఆ ఆగంతకుడిని ఆపలేకపోయాడు. అంటే అతని వద్ద కత్తి ఉండటం వల్ల కూడా ఇతను ఏమీ చేయలేకపోయాడని అర్థమవుతూ ఉంది. ఈవెన్ ఆ సర్జరీ చేసిన డాక్టర్లు కూడా అతని వెనుముక పక్కన ఒక చిన్నపాటి వస్తువును కూడా బయటకు తీశారు అని చెప్పేసి, అంటే దాని ఫారిన్ బాడీ అంటాం కదా, అట్లాంటిది. ఆ కత్తితో పొడిచినప్పుడు గాయమైంది, దాంట్లో నుంచి ఆ కత్తికి సంబంధించినటువంటి మొనలు అట్లాంటి దాంట్లో ఉండిపోయి అవి కూడా తీశారు, బయటకు తీశారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇది మొత్తం దీని మీద అంతా కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒక పెద్ద నటుడి ఇంట్లో, ఒక సెలబ్రిటీ ఇంట్లోకి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరో ముక్కు మొహం తెలియని వాడు దూరాడంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఖచ్చితంగా దీని వెనక ఎవరో ఒకరు ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళే అతనికి రావటానికి సాయం చేశారు.
అంటే దీని అదే సార్.
ఎందుకు వచ్చారు, ఎందుకు అనుమతించారు అనే దాని ఆ అంశం మీద ఇప్పుడు ఆ ఇంటి పని మనుషుల్ని విచారిస్తున్నారు. అందులో ప్రధానంగా ఒక వ్యక్తి అతనికి పరిచయస్తుడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అతని వల్లే ఈ ఆగంతకుడు ఆ ఇంట్లోకి ప్రవేశించగలిగాడు, saif ali khan మీద దాడి చేయగలిగాడు అని చెప్పేసి తెలుస్తుంది. అతను ఏ ఉద్దేశంతో వచ్చాడు? సైఫ్ అలీ ఖాన్ని అటాక్ చేయడం కోసం వచ్చాడా? అయితే అతని టార్గెట్ ఎవరు అసలు ఆ ఇంట్లోకి రావటానికి? మామూలుగా ముందైతే దొంగ దొంగ అని వచ్చింది, దొంగ ఒకడు ప్రవేశించాడు. దొంగ ఎలా ప్రవేశిస్తాడంటే అలాంటి అక్కడ
అవును. అసలు ఎలా తెలుస్తుంది సార్? ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు.
అవును
తెలిసిన వాళ్ళకైతేనే ఏ రూమ్ ఎక్కడ ఉంటుందో, ఎవరెక్కడ ఏ బెడ్రూమ్లో పడుకుంటారని తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఒకరు హెల్ప్ చేస్తే కానీ వాళ్ళకి తెలియదు.
అదే
ఇప్పుడు మనలాంటి వాళ్ళకైతే అసలు ఎలా ఉంటుందో కూడా మనకి తెలియదు, ఏం జరుగుతుంది ఏంటనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ ఏదైతే లారెన్స్ బిష్నోయ్ వాళ్ళు ఏదైతే ఉన్నారో లాస్ట్ టైం ఒక ఎమ్మెల్యే అక్కడ చంపడం జరిగింది కదా, ఈ సల్మాన్ ఖాన్కి ఎవరైతే వాళ్ళు కూడా మేము చంపుతామని చెప్పేసి బెదిరింపులు వెళ్ళాయి కదా. సో ఇట్లనే ఇలాంటిది ఏదన్నా జరిగి ఉంటుందా అంటే ఖాన్స్కి థ్రెట్ ఉంది అని చెప్పేసి ఒక వార్త కూడా ఉంది కదా. సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇలాంటిది ఏమన్నా చేస్తుంటారా అనేది కూడా ఒక డౌట్ ఉంది సార్. ఇందులో వాస్తవం ఏమైనా ఉందంటారా సార్?
అదే ఇప్పుడు పోలీసుల దర్యాప్తులో ఏం తేలుతుంది అనేది ఇప్పుడు దానికోసం ఎదురు చూస్తున్నారు. దీని వెనుక ఏదన్నా కుట్రకోణం కూడా ఉందా? ఎవరైనా సరే అంటే కొంతమంది వీళ్ళని అందరినీ కూడా ఖచ్చితంగా దాడులు చేస్తాం అని చెప్పేసి గతంలో ఎవరైతే ప్రకటనలు జారీ చేశారో అలాంటి సంఘాల, అలాంటి వ్యక్తుల ప్రమేయం కూడా దీంట్లో ఏమైనా ఉందా, సో మతపరమైనటువంటి కోణం ఏమైనా ఉందా అనే విషయంలో కూడా దర్యాప్తు జరుగుతుందని చెప్పేసి మనకి సమాచారం అందుతూ ఉంది. ఏమైనా ఇప్పుడు నటులు, కళాకారులు కూడా వీటిని ఆపాదించి ఇలాంటివి చేయటం. అప్పుడు యాక్చువల్గా ఆ సినిమా ఆదిపురుష్ అనే సినిమాలో రావణాసురుడి పాత్ర ఆయన చేసినప్పుడు కూడా కొంతమంది దీనికి పులిమారు.
అవును సార్, saif ali khan ఎందుకు తీసుకున్నారని.
కావాలని అతను ముస్లిం కాబట్టే రావణాసురుడిని ఒక విలన్గా చిత్రీకరించే, అంటే రావణాసురుణ్ణి అసలు మనవాడు కాదు, అతను వేరే అతను అని చిత్రీకరించడానికి కూడా saif ali khan ఉపయోగపెట్టుకున్నారు అనేటటువంటి ఇది ప్రచారం కూడా జరిగింది. సో ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి తిరిగి సైఫ్ అలీ మన సల్మాన్ ఖాన్ కూడా థ్రెట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఈ మధ్య మనం చూస్తున్నాం. అతను చంపేస్తామని బెదిరిస్తున్నారు కొంతమంది. సో అందు గురించి ఆయనకి భద్రత కూడా చాలా స్థాయిలో, భారీ స్థాయిలో పెట్టారు. సో ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో జరిగినటువంటి ఏదైతే ఈ ఘటన ఉందో దీనికి దానికి కూడా ఏమన్నా లింక్ ఉందా? ఎవరైతే సల్మాన్ ఖాన్ బెదిరించారో వాళ్ళ ప్రమేయం కూడా ఈ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి వాళ్ళు రావడానికి, అతని మీద దాడి చేయడానికి ఏమన్నా లింక్ ఉందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఏంది దీని వెనక అసలు ఏముంది, నిజంగా కుట్ర ఉందా లేకపోతే కేవలం దొంగతనం కోసం? ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కడ ఏం ఉందో, ఎక్కడ డబ్బు ఉందో, ఎక్కడ ఆభరణాలు ఉన్నాయో తెలుసు కాబట్టి, సో అట్లా ఇంకొకరిని సాయంతో అవి దొంగిలించడానికి ఏమన్నా ఆ ఇంటి మనుషులు, పని మనుషులు ఏమన్నా ప్రయత్నం చేశారా అనేది ఒక యాంగిల్ అయితే, ఇంకో యాంగిల్ ఈ యాంగిల్ కూడా ఉంది. సో ఆయన మీద అటాక్ చేయాలనేటువంటి, ఆ కుటుంబం మీద అటాక్ చేయాలనేటువంటి ఒక యాంగిల్. సో నిజంగా అతను ఎవరు, వచ్చిన అతను ఎవరు, ఎలా అలాంటి ఇంట్లో కూడా అందరినీ దాటుకొని అతను ఎలా తప్పించుకోగలిగాడు?
తప్పించుకోగలిగాడు.
సో అతనికి ఎటువైపు ద్వారం ఉంది, ఎటువైపు నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంది అనే విషయాలు కూడా అతనికి తెలుసు కాబట్టి తప్పించుకోగలిగాడు. ఖచ్చితంగా అతనికి ఇంట్లో ఎవరో సహాయం చేశారు అనేది మాత్రం, అనే కోణం నుంచి మాత్రం విచారణ అనే కోణం నుంచి కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. అతి త్వరలోనే దీని వెనక ఉన్నటువంటి కారణాలు బయటకు వస్తాయని కూడా, వచ్చే అవకాశం ఉందని కూడా పోలీసులు చెప్తున్నారు.
Right
చూద్దాం ఏం జరుగుతుందో, ఏమవుతుందో. అసలు నిజంగా మరి సైఫ్ అలీ ఖాన్కి జరిగినటువంటి ఆ గాయం ఏదైతే ఉందో ఇంకా అది పూర్తి వివరాలు మనకి ఇంకా తెలియరాలేదు. ఏంటి పరిస్థితి, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటి అనేది ఇంకా పూర్తిగా తెలియదు. అవుట్ ఆఫ్ డేంజర్ అని మాత్రం ప్రస్తుతానికి తెలుసు. సో ఇంకా ఎంతకాలం ఆయన కోలుకోవడానికి టైం పడుతుంది ఏంటి అనేది రానున్న రోజుల్లో మనకు తెలుస్తుంది.
right sir, right. Thank you so much.
Thank you.